హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి మామిడికాయతో కేక్ని ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. అది మైదా పిండి యూజ్ చేయకుండా, కోడిగుడ్లు యూజ్ చేయకుండా, వెనీలా ఎసెన్స్ వేయకుండా ఎంతో పర్ఫెక్ట్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా, అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని కూడా వేసేసుకోండి. అలాగే మూడు యాలక్కాయలను వేసేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చూడండి, మీరు కావాలనుకుంటే ఈ బొంబాయి రవ్వని చల్లించైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చల్లించుకోవట్లేదు, అట్లనే డైరెక్ట్గానే గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అదే కప్పుతో ఒక కప్పు దాకా పండు మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పాలను కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలండి, మీరు మామిడికాయ వేసుకుంటారు కదా, ఆ మామిడికాయ తీయగా ఉంటే కేక్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చి మామిడికాయ కానీ లేదంటే కొంచెం పుల్లగా ఉండే మామిడికాయని మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు అందులోనే మరో రెండు టేబుల్ స్పూన్ దాకా పాలని వేసేసుకోండి. నేను ఇక్కడ పాలని కాచి చల్లార్చిన పాలను యూజ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పచ్చి పాలనైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ పాలు అందులో కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు అందులోనే చిటికెడు ఫుడ్ కలర్ని కూడా వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చిటికెడు ఫుడ్ కలర్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ముప్పై నిమిషాలు తప్పనిసరిగా పక్కన పెట్టేసుకోండి. మీరు టైం ఉంటే మరొక గంట సేపు అయినా పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి చూసారనుకోండి, రవ్వ అనేది కొంచెం గట్టిపడిపోయి పర్ఫెక్ట్గా బ్యాటర్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు అందులోనే పావు కప్పు దాకా ఆయిల్ని వేసేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కానీ లేదంటే గీని కానీ యూస్ చేసేసుకోవచ్చు. ఈ ఆయిల్ ఆ బ్యాటర్లో కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా పాలను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఎక్కడ ఉండలు ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి. బేకింగ్ పౌడర్, వంట సోడా ఆ బ్యాటర్లో కలిసేదాకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, అప్పుడే cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు cake టిన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కానీ లేదంటే గీని కానీ వేసుకొని ఆ గిన్నెకి మొత్తం అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండిని కానీ వేసేసుకొని ఇలా గిన్నె మొత్తానికి డస్ట్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ cake బ్యాటర్ని ఇందులో వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ cake గిన్నెని ఒక రెండు మూడు సార్లు వరకు ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఆ cake బ్యాటర్ మీద ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే కిస్మిస్లను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఇలాంటి మూత కానీ లేదంటే స్టాండ్ కానీ పెట్టేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రీ హీట్ చేసేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ cake గిన్నెని అందులో పెట్టేసుకొని మూత పెట్టి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బేక్ చేసేసుకోండి. నాకు నలభై నిమిషాలకి cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. చూడండి, cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో తెలియటానికి ఇలా చాకు పెట్టి తీసారనుకోండి, చాకు అనేది క్లీన్గా వస్తే cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్లే. ఇప్పుడు ఈ cake గిన్నెని బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అంచుల్ని ఇలా చాకుతో కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని డీమోల్డ్ చేసేసుకోవటమే. ఇలా డీమోల్డ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా mango cake రెడీ అయిపోయింది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే భలేగా నచ్చుతుంది. పిల్లలకి ఏదైనా కొత్తగా స్నాక్స్ ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి కేక్ని ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.